Welcome to Manukota Times. Mahabubabad జిల్లాలోని నెల్లికుదురు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 2008 నుంచి 9 సంవత్సరంలో 10వ తరగతి చదివిన బ్యాచ్కి చెందిన పూర్వ విద్యార్థుల అపూర్వ ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. తమతో కలిసి చదువుకున్న విద్యార్థులతో ఆడి పాడిన గుర్తులను నెమరవేసుకుని పులకించిపోయారు. భవిష్యత్తులో పరస్పరం స్నేహితులందరూ ఒకరికొకరు కష్టసుఖాల్లో పాలు పంచుకోవాలని ఆకాంక్షించారు. అదే మాదిరిగా సమాజ హితం కోసం తమ వంతు సంపూర్ణ సహకారం అందిస్తామని అన్నారు. ఈ సందర్భంగా తమకు విద్యా బుద్ధులు నేర్పినటువంటి గురువులను ఘనంగా సత్కరించారు. అనంతరం గురువులు జీవన్, సోమయ్యలు మాట్లాడుతూ విలువలతో కూడుకున్న జీవితాన్ని ప్రతి ఒక్కరూ కొనసాగించాలని అన్నారు. వ్యక్తిగత జీవితంలో, సమాజంలో పంతాలు పట్టింపులకు పోవద్దని, లైఫ్ is compromise లాగా కొనసాగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిఆర్పి బొడ్డు వీరస్వామి, ఆర్ట్స్ టీచర్ నరేష్తో పాటు విద్యార్థులు పాల్గొనగా, విద్యార్థులు ఉత్సాహంతో డ్యాన్సులు వేసి ఎరగదీశారు.
ముఖ్యంగా గౌటే స్కూలు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి వచ్చినటువంటి మన గౌరవనీయులైనటువంటి ఉపాధ్యాయుల గారికి మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ తెలియజేయని విధంగా 2008 to 9 batch అంటే 16 వసంతాలు పూర్తి చేసుకున్నాము. ముందుగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మేము కలవడం అంటే చాలా ఆనందకరంగా ఉంది. ఇంకోటి విషయాన్ని చెప్పుకోవాలంటే, అందరూ అమ్మాయిలు ఈ రోజు కూడా వాళ్ళ హస్బెండ్ పర్మిషన్ తీసుకుని కూడా మా దగ్గరకు వచ్చిర్రు. ఇంకోటి, ఈ రోజు ఇలాంటి రోజు మళ్ళీ జూబ్లీ హిల్స్ మన 2020 సంవత్సరాల్లో మళ్ళీ చేసుకోగలుగుతాం అనుకోండి. సిల్వర్, సారీ, సిల్వర్ జూబ్లీ చేసుకోవాలనుకుంటున్నాం మేము కూడా. ఇవాళ నిజంగా ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉన్నది. ఇలాంటి సన్నివేశం మళ్ళీ దొరకదు, ఎవరికి రాదు కూడా. ఎందుకంటే అందరూ అటెండ్ అయ్యారు, కానీ అటెండ్ కాని వాళ్ళు నిజంగా ఈ జ్యూస్ మాత్రం వాళ్ళు మస్తు ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈ ఆనందం నిజంగా మినిమం 6 మంత్స్ గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే ప్రతి ఫెస్టివల్కి, దేనికైనా కూడా అరే ఆ రోజు మేము ఇట్లా చేసుకున్నాం అనే ఫీలింగ్ ఉంటుంది. మాకు పిలువగానే వచ్చినటువంటి సోమేష్ సార్ గారికి, జీవన్ సార్కి, మిగతా సార్ వాళ్ళందరికీ నిజంగా ధన్యవాదాలు. వాళ్ళకు చిన్న కూడా వందన పెట్టినా తప్పేదేమో ఏం లేదు.
మర్చిపోలేని రోజు నా జీవితంలో. 16 సంవత్సరాల తర్వాత మా 10వ తరగతి ఫ్రెండ్స్ కలుసుకొని వాళ్ళ యొక్క ఒక ఫ్యామిలీ డిస్కషన్స్ కానీ, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కానీ ఫేస్ చేసుకొని వాళ్ళ అనుభవాలన్నీ షేర్ చేసుకోవడం జరిగింది. నాకెంతో ఆనందంగా ఉంది. అలాగే మా గ్రూప్లో ఉన్న ఈ 10th class బ్యాచ్కి ఏ ఎవరికైనా ఏ హెల్ప్ కావాలన్నా కూడా మీ అందరం యూనిట్గా అందరికీ హెల్ప్ చేస్తామని తెలుసుకుంటూ, అలాగే మరియు ఇలాంటి యొక్క రిలేషన్షిప్ని ఇలాగే మెయింటైన్ చేసి తరతరాలుగా మేము ఇలాగే చేసుకోవాలని నా యొక్క చిన్న కోరిక.
వసంతాలు పూర్తి చేస్తున్న సందర్భంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఏంటంటే సమాజానికి ఆదర్శంగా నిలవడం కోసం, మా స్నేహబంధం అనేది మరింత బలోపేతం చేసుకోవడం కోసం జరుపుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. సార్లని, మా ఫ్రెండ్స్ని కలుసుకోవడం వెరీ వెరీ హ్యాపీ.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాలకు వచ్చిన మా తోటి విద్యార్థులందరికీ సుస్వాగతం. అలాగే మేము పిలవగానే వచ్చిన మా సార్ వాళ్ళకి కూడా సుస్వాగతం. ఈరోజు మాకు చాలా ఆనందంగా అనిపించింది. 16 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము అదే 10th క్లాస్లో చదువుకున్నట్లుగా అనిపిస్తుంది. ఇప్పటికీ మేము చదువుకున్న పిల్లలాగానే ఉన్నాము. మేము ఈరోజు కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఎప్పుడు అందరం సంతోషంగా ఇలాగే గడపాలని అనుకుంటున్నాము. క్లాస్లో సార్ వాళ్ళు ఎలాగ మాకు ఫ్రెండ్లీగా చెప్పారో ఈ రోజు కూడా అదే విధంగా సార్ వాళ్ళు మాకు చెప్పారు. సార్ వాళ్ళు అలా చెప్తుంటే మాకు అప్పుడు క్లాస్ చెప్పినట్టు ఇప్పుడు క్లాస్ చెప్పినట్టు అనిపిస్తుంది.
మేము 16 సంవత్సరాల తర్వాత కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అందరూ హ్యాపీ. మర్చిపోని జ్ఞాపకాలు ఎన్నో మూట కట్టుకున్నాము, ఎప్పటికీ గుర్తుండిద్ది. మా సార్లు వాళ్ళు కూడా వచ్చారు. మాకు క్లాస్ రూమ్లో ఎలా ఉన్నామో అప్పుడు ఎలా ఉండాలో కూడా చెప్పారు. ఇప్పుడు కూడా అదే, మేము జీవితంలో ఎలా ఎదగాలో, మేము ఎలా ఉండాలో, మేము ఒక ఆడపిల్లలాగా ఒక ఇంటికి వెళ్ళాక ఎలా ఉండాలో ఏంటో అన్నీ మా సార్లు చెప్పారు. సార్లకి చాలా చాలా thanks, ధన్యవాదాలు. మా ఫ్రెండ్స్కి కూడా వచ్చినందుకు ధన్యవాదాలు.
పాటించకపోతే వేస్ట్, ఆ స్థానాన్ని కోల్పోయినట్టు. అందుకనికే ధనానికైనా విద్యకైనా ఎవరైనా గురువు ఆది గురువు అని చెప్పారు. మొదటి గురువు మీరే, అన్ని లక్షణాలు చెప్పారు మీ జనరేషన్. కాబట్టి సోఫిస్టికేట్ ఉన్నవాడు ఆమె టీవీ కొన్నది, ఈమె స్టీల్ కొన్నది, ఈమె వడ్డాలం కొన్నది, ఈమె ముక్కు చెవులు కొన్నది, ఆమె పట్టు చీరలు కొన్నది. మనకేం తక్కువైంది? మన క్రెడిబిలిటీ 10,000 జీతం, 50,000 జీతం ఏమైందయ్యా? కట్టుకొని వస్తామయ్యా? కొంటేందయ్యా? వానికి బేకరీలు ఎంత తినిపిస్తుందయ్యా? పిల్లలకు చెడు అలవాటు నేర్పుతాం. కాబట్టి ఇలాంటి వాటిని పురుషుని దగ్గర ఉండవు, సంపాదించడం అక్కడ వేస్తాం అంతే. కాబట్టి పొదుపు చేసే బాధ్యత మీ మీద బాగా ఉన్నదని నేను నమ్ముతున్నాను. ఒక స్త్రీగా మీరు ఉన్నారు కాబట్టి అలా ఉన్నప్పుడే మిమ్మల్ని చూసి మీ పిల్లలు అనుకరిస్తారు, క్రమశిక్షణ ఉండగలుగుతారు. క్రమశిక్షణ అనేది చాలా అవసరం. క్రమశిక్షణ అంటే నోరు మూసుకోకుండా కాదు.
సంపాదించడం క్రమశిక్షణ, ఖర్చు పెట్టడం క్రమశిక్షణ, అనుభవించడం క్రమశిక్షణ, ఇవన్నీ ఉంటాయి. ఆ క్రమశిక్షణ అనేది అన్నిటికీ అన్వయించుకోవాలి. కాబట్టి ఎవరినో చూసి మనం వాత పెట్టుకుంటాం, ఎవరినో చూసి పొరుగింటి ఆమె చూసి మనం పట్టు చీర కొందామని ఇంట రభస పెట్టుకొని భార్య భర్తలు దూరమయ్యే రోజులు ఉంటుంటాయి. మనశ్శాంతి లేకుండా ఉంటుంటుంది. వాడు సంపాదించే వానికి తృప్తి ఉంటుంది, ఈమె కొనలేదు కాబట్టి ఈమెకు తృప్తి ఉంది. అన్నట్టు తగలబడి కొన్ని ఒక్కనాడు ఒక పట్టు ఇది కొన్నాం, ఒక్కనాడు ఇది చేసినా, ఒక్కనాడు సినిమా పోయినావా, ఒక్కనాడు ఇది కొన్నావా అని వేధించేసిన స్త్రీలు కూడా ఉన్నారు. అందులో మనం కూడా స్త్రీ పాత్ర ఉన్నాం కాబట్టి మీరు ఆ మేలుకతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అనుకరణ వద్దు. మీ స్థితి, మీ ఏ వాతావరణంలో, ఏ పరిసరాలలో, ఏ కుటుంబం నుంచి, ఏ ఆర్థిక వ్యవస్థ నుంచి వచ్చారు, మీ తల్లిదండ్రులు ఏ స్థితి నుంచి వచ్చారు, అది మైండ్ సెటప్ చేసుకోండి. అత్త.